Hi friends, welcome back to our channel palleturi abbayilu. Vempalle మండలంలో పాపాగ్ని నది నుంచి అల్లిడపల్లె, తువ్వపల్లె గ్రామ ప్రజలకు బ్రిడ్జి అయితే పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. ఎన్నో ఏళ్ళ నుంచి మేము కష్టాలు అనుభవిస్తూ బాధలు పడుతూ ఈ నది ఒడ్డు నుంచి అవతలికి ఎట్లో గట్ట దాటుకుంటూ వెళ్ళే వాళ్ళము. మాకు ఇంకా ఆ కష్టాలు లేకుండా మాకు విముక్తిని లభించారు. చూడండి ఎంత ఆనందంగా అందరూ వెళ్తున్నారు. ఇక్కడ అయితే రంగులు వేస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి. రంగులు అయితే పూయడం జరుగుతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్న మాకు ఇప్పటికీ మాకు ముక్తి వచ్చిందనమాట ఈ బ్రిడ్జికి. చూడండి ఫ్రెండ్స్, చాలా ఆనందకరంగా ఉంది మాకైతే. Thank you friends. చూశారు కదా బ్రిడ్జి.